హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేనైతే దొండకాయ టమోటా వేసి కర్రీ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దొండకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. ఓకేనా? అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వటం, మీ లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో ఇంకొక ఇద్దరికి రీచ్ అవుతుంది. ఎలా ఉందని చూపిస్తాను, వెళ్దాం పదండి వీడియోలోకి. ఓకేనా? వీడియోలో చూపిస్తున్నాను చూడండి, దొండకాయ కర్రీ ఎలా వచ్చింది అనేది. చాలా సింపుల్గా అయిపోయింది ఫ్రై అనేది. ఫస్ట్ దొండకాయలు అనేది వాష్ చేసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేను వచ్చేసరికి మా తమ్ముడు వాడి కడిగి పెట్టేసి కట్ చేసి పెట్టింది కాబట్టి ఇలానే చూపిస్తున్నాను, సారీ ఏమనుకోవద్దు. దొండకాయని ఇలా కట్ చేసుకొని అందరు కలిసి ఒక తీసుకొని మనకి ఒక ప్లేట్లో వేసేసుకొని తర్వాత పెనం పెట్టేసి పెనంలో మనకు తగినంత ఆయిల్, డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదని చెప్పి చూశాను, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. అలాగే పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసులు వేసేసిన తర్వాత ఎండుమిర్చి కూడా ఒక ఎండుమిర్చి వేసాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్స్ వేసిన తర్వాత ఇంకా కరివేపాకు కూడా వేసేసాను. మొత్తం వేసి మొత్తం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించండి, బాగా ఎగనివ్వాలి. ఇలా కలిసి చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఎగనివ్వండి. ఇలా ఇలా ఎగనివ్వాలి. చూడండి ఎలా వస్తుంది రెడ్ కలర్లోకి. చూడండి ఇలా మెత్తబడినంతగా వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఓన్లీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ వేసాను, స్పూన్ ఒక రవ్వ వేసాను. ఓకేనా? మీరు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి ఇలానే ఆయిల్లోనే మొత్తము. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది కదా. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఆయిల్లో మగ్గితే అంత టేస్ట్ వస్తుంది కాబట్టి మనకు. తర్వాత చూడండి ఇలా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అవన్నీ కలిసి దీంట్లో వేసేద్దాం. మళ్ళీ నెక్స్ట్ కలిసి చూడండి ఇలా వేసేసిన తర్వాత మొత్తం కలిసి ఒకసారి మొత్తం కలబెట్టుకొని నిదానంగా మొత్తం అవి ముక్కలు అనేది ఇరగకుండా నిదానంగా కలబెట్టేసుకొని. ఓకేనా? సరేనా? చూడండి ఇలా కలబెట్టేసాను. తర్వాత కొద్దిగా ఒక స్పూను సాల్ట్ వేసాను, హాఫ్ స్పూన్ పసుపు వేసాను. వేసిన తర్వాత రెండు కలిసి మళ్ళీ అలానే కలబెట్టేసుకున్నాను. కలబెట్టేసుకున్న తర్వాత మూత సిమ్లో మినిమం చాలా సిమ్లో పెట్టి ఇవంతా మొత్తం కర్రీ అవ్వాలి. అప్పుడే మనకు టేస్ట్ వస్తుంది. అస్సలు నేను వాటర్ అనేది యూజ్ చేయను కాబట్టి అన్ని వాటర్లోనే ఆవిరిలోనే ఉడికిపోతుంది కాబట్టి చూడండి ఎలా ఉంది. మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చూస్తే చూడండి ఎలా ఉందో. చూడండి ఇలా ఒక 5 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి ఇలా కలబెట్టుకుంటూ ఉండండి. కింద అరుగు అనేది అస్సలు మారనివ్వకూడదు. ఓకేనా? సన్న మంట మీదనే ఇలానే ఎంచుకుంటూ ఉండాలి. ఇలా ఎంచడం వల్ల చాలా టేస్ట్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా బాగా తిన్నారు. ఓకేనా? చూడండి ఇలా వేగిన తర్వాత మళ్ళీ ఇలా చెక్ చేసుకుంటూ అప్పుడప్పుడు ముక్క అనేది ఇరగకుండా నిదానంగా కలబెట్టేసుకొని మొత్తం కలిసి అంతా కలిసి. ఓకేనా? చూడండి మళ్ళీ తర్వాత మళ్ళీ మూత పెట్టేశాను. మళ్ళీ మూత పెట్టిన తర్వాత మళ్ళీ 5 నిమిషాలకు ఒకసారి మళ్ళీ తెరిచి చూశాను. చూడండి, అప్పటికి 50% మగ్గిపోయాయి. 50%, 80% మగ్గిపోయింది. తర్వాత టమోటా అనేది నేనైతే 2 టమోటాలు తీసుకున్నాను. ఒక సైజు బాగా మినిమం సైజు. అలా సన్నగా తరిగేసుకొని టమోటా వేసేయండి. 50% ఉడికిన తర్వాత, ఓకేనా? ఉడికిన తర్వాత టమోటా వేసాను. టమోటా తర్వాత కొద్దిగా కారం కూడా వేసేసుకోండి. ఇప్పుడే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ 50%లోకి టమోటా మగ్గిపోతుంది. ప్లస్ మనకు కారం అన్నీ ఏగిపోతాయి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి అందుకని చెప్తున్నాను. అలానే ఒక స్పూన్ వచ్చేసి నేను కారం తీసుకున్నాను. మీకు తగినంత కారం తీసుకోండి. మీరు తినే టేస్ట్కి తిన్నంత కారం తీసుకోండి. ఓకేనా? చూడండి, కారం కూడా వేసేసాను. కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, అసలు కేజీ టమోటా మొత్తం మగ్గిపోవాలి మొత్తం. కాబట్టి ఇప్పుడు 50% ఉన్నప్పుడే వేసేయాలి మన టమోటా అన్నది. చూడండి, 50 మళ్ళీ మూత పెట్టేశాను. మళ్ళీ మూత పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి చూసేసరికి చూడండి, వాటర్ ఆయిల్ చూడండి ఎలా తేలుతుందో. మొత్తం కలిసి టమోటాలో వాటర్ వస్తాయి ఆటోమేటిక్గా. కాబట్టి మనకు ఇలా చూడండి ఎలా వచ్చేసిందో. ఇప్పటికి 80% కుక్ అయింది. ఇంకా కలిసి ఇంకా 20% కుక్ అయితే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మళ్ళీ మూత పెట్టేసుకొని కొద్దిసేపు తర్వాత మళ్ళీ అలా చేసుకుంటూ ఉండడం వల్ల చాలా అస్సలు వాటర్ అనేది అస్సలు యూజ్ చేయటం లేదు నేను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికీ మొత్తం కుక్ అయిపోయింది. ఇంకా అడిగే ఫినిష్ అయిపోయింది కర్రీ అనేది. ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, చెక్ చేశాను. అస్సలు చూడండి మెత్తగా అయిపోయింది మొత్తం కర్రీ అనేది. చూడండి ఎలా అయిపోయింది అన్నది. ఓకేనా? మనకు ఇంకా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఒకసారి ఉప్పు కారం చూసేసుకుంటే సరిపోతుంది మొత్తం కలిసి. చూడండి ఎలా ఉడికిందా లేదని చూపించాలి కోసం మీకోసం చూపించాను. చూడండి ఎంతలా కర్రీ ఎంత అయిపోయిందో. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరు కలిసి. వీడియో ఎలా ఉంది అన్నది మీరు ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అందరూ వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకా ఇద్దరికి రీచ్ అవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ thank you so much. అందరికీ ప్రతి ఒక్కరికి ఇంతసేపు మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye.